హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ గ్రేవీ చేస్తున్నానండి. ఆయిల్ వేసాను పొయ్యి మీద. ముందు ఉల్లిపాయలు టమాటాలు ఏం చేసుకుందాము కర్ర కూరకి. కర్రీకి ఉల్లిపాయలు టమాటాలు కోసి పెట్టానండి. ముందు ఈ టమాటా ఉల్లిపాయలు ఏం చేసుకుందాము, ఏం చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేగాలండి. వేగేటప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాము. కొంచెం వేగాలి, పచ్చివాసన పోయే వరకు. వేగుతున్నాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. అవి కూడా వేగిపోవాలి, టమాటాలు కూడా వేగిపోవాలి. వేగిపోయినాయి కదండి. ఈ చల్లారాలి మనం మిక్సీ పట్టుకోవాలంటేనే. ఇందులో ఒక ఎనిమిది జీడిపప్పు గుళ్ళండి, అల్లం వెల్లిపాయి, మొత్తం ఇవన్నీ ఆడేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. మసాలాలు అయిపోయినాయి కదండి. జీడిపప్పు, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లిపాయి మొత్తం అన్నీ పేస్ట్ చేసి పెట్టేశానండి కూరకి. పారం కూడా అండి, ఇది క్లీన్ చేసి పెట్టాను. పొయ్యి మీద మనం ఉల్లిపాయలు వేయించుకున్నాం కదండి, ఆ పొయ్యి మీద ఆయిల్ వేసి పెట్టాను. ఇప్పుడు లవంగ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసాను మసాలాలో. ఇప్పుడు ఈ చికెన్ వేసేసుకుందామండి. చికెన్ వేసేసుకొని బాగా వేపేసుకుందాము. ముందు చికెన్ వేసాను కదండి ఆయిల్లో. ఇప్పుడు ఉప్పు సరిపడా ఉప్పు, అలాగే పసుపు సరిపడా, కారం అండి.
ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా వేయించేసుకుందామండి. ఆయిల్ బాగా పైకి తేలింది కదండి చికెను. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు, అలాగే అల్లం వెల్లుల్లిపాయి వేసేసుకుందాం. ఇందులోని కలిపేసుకుందామండి ఈ మసాలా అంతానే. మసాలా కూడా బాగా దగ్గరికి అయిపోవాలి. మూత పెట్టేసుకుందాము. ఇలా ఆయిల్ పైకి తేలింది కదండి చుట్టూని. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. అంటే పారం కోడి కదండి, గట్టిగా ఉంటుంది. కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. సిమ్లో పెట్టి దగ్గరికి మగ్గ పెట్టేసుకోవాలి ముక్క ఉడికే వరకుని. ఉడుకుతుందండి పారం కోడి, ఇంకా దగ్గర పడాలి. ఉడుకుతుందండి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందాము. అంటే మసాలాలోనే అన్నీ వేస్తాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ అంతానే. ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక స్పూను జీలకర్ర పౌడరు ఇంట్లో చేసి పెట్టుకున్నానండి నేను. అంటే జీలకర్ర కొంచెం దోరగా వేయించి పెట్టాను. బొగ్గుల పొయ్యి మీద వేసానండి. మళ్ళీని స్టవ్ గ్యాస్ మీద పువ్వు పెట్టేసాను కూర. అంటే పారం కోడి కదా గట్టిగా ఉంటుందని బొగ్గుల పొయ్యి మీద పెట్టాను, బాగా ఉడుకుద్ది, రుచిగా ఉంటుందని. బొగ్గుల పొయ్యి మీద వండిన కూర భలే రుచిగా ఉంటుందండి. ముక్క కూడా మెత్తగా అయిపోద్ది, కాక ఎక్కువ ఉంటుంది కదా. కూర తాలింపు అయితే గ్యాస్ మీద పెట్టాను. మళ్ళీ బొగ్గుల పొయ్యి మీద వండుదామని చెప్పి బాగుంటుందని బొగ్గుల పొయ్యి మీద పెట్టాను. గ్యాస్ కంటే స్పీడ్గా అయిందండి కూర. అంతా కాకుంటుంది బొగ్గుల పొయ్యి. ఇంకొక పది నిమిషాలండి, దగ్గరికి అవుతే సరిపోద్ది. అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. ఆయిల్ అంతా ఇలా పైకి తేలింది కదా, దింపేసుకుందాం ఇంకా.